పరమ గురువు అన్న మాట గురువు గారి గురువు గారు అని అర్థం రాదు. నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలంటే మహాస్వామి వారు ఉన్నారు. మహాస్వామి వారు సన్యాసాశ్రమం తీసుకున్న తర్వాత ప్రణవాన్ని ఎప్పుడూ కూడా జపం చేసేవారు. ప్రణవాన్ని జపం చేసి వారు దగ్గర దగ్గరగా ఎనభై ఏడు సంవత్సరముల చాతుర్మాస్యాలు చేశారు. ఆయన ఎప్పుడూ అగ్ని ముట్టుకోలేదు, ఆయన యజ్ఞయాగాది క్రతువులు చేయలేదు, ఆయనకి ఇతరమైనటువంటి విషయములతో సంబంధం లేదు. ఎప్పుడూ బ్రహ్మమునందు రమిస్తూ ఉండడమే, సన్యాస ధర్మంతో ఊళ్ళు ఊళ్ళు తిరగడమే. మొన్ననే నేను విజయవాడ ఉపన్యాసాలకు వెడితే అక్కడ నాతో ఒక పెద్ద ఆయన చెప్తున్నారు, అయ్యా ఇక్కడికి వచ్చి విజయవాడలో మహాస్వామి వారు విడిది చేస్తే రెండు సంవత్సరముల పాటు కృష్ణా జిల్లాలో ప్రతి గ్రామానికి నడిచి వెళ్ళారు. ఏమిటి పనంటే ఆ గ్రామానికి వెళ్ళడం, పీఠం పెట్టడం, పీఠార్చన చేయడం, అనుగ్రహ భాషణం చేయడం, ఆ ఊరు వృద్ధిలోకి రావలసినటువంటి మంచి విషయాలు నేర్పడం. ఆ రోజు సాయంకాలం పూజ అయిపోయిన తర్వాత మరనాడు ఉదయం అనుష్ఠానం అయిపోగానే పీఠం పట్టుకుని మళ్ళీ నడిచి పక్క ఊరు వెళ్ళిపోవడం. అలా కృష్ణా జిల్లాలో ఒక్క గ్రామాన్ని విడిచిపెట్టకుండా తిరిగారు మహానుభావుడు మహాస్వామి, పాదచారి అయి సన్యాసాశ్రమ నియమంతో, అంతేకాని వాహనాలకి కాదు. అలా తిరిగి సన్యాసాశ్రమ ధర్మం నిలబెట్టుకున్నటువంటి మహాపురుషులు ఎవరుంటారో, అన్ని మంత్రములకు ఆది మంత్రమైనటువంటి ప్రణవాన్ని జపం చేస్తూ ఉండిపోయినటువంటి గురువు గారు లోపలికి వస్తే మిగిలిన గురువులందరూ లేచి నిలబడతారు శిష్యులతో. వారు పరమ గురువు. మనకి తెలియకుండానే మనం చాలా పెద్ద పెద్ద పొరపాటు మాటలు కొన్ని కొన్ని అలవోకగా మాట్లాడేస్తూ ఉంటాం. ఉదాహరణకి స్వామిని పరమాచార్య స్వామి పరమాచార్య స్వామి అంటుంటాం. నిజానికి అలా పిలవకూడదు. అలా ఎందుకు పిలవకూడదు అంటే పరమ గురువు అనేటటువంటి మాట అన్వయం అయ్యేది తన గురువు యొక్క గురువు పరమ గురువు, అంతవరకు సత్యం. కానీ ఆయన్ని పరమాచార్య అని పిలవకూడదు. ఎందుకంటే దక్షిణ దేశంలో ఒక నియమం ఉంది. శైవ మఠాలు ఎక్కడుంటాయో అక్కడ శైవ మఠానికి ఆధిపత్యం వహించేటటువంటి అధిపతిని ఇక మళ్ళీ వేరు ప్రస్తావన లేకుండా పరమాచార్య అని పిలుస్తారు. అందుకే ఆ మఠాధిపతులకు ఉన్నటువంటి పేరుని తీసుకొచ్చి శారదా మఠము అని పేరు పెట్టి శంకరాచార్యుల వారు స్థాపించినటువంటి పీఠానికి ఆధిపత్యంలో ఉన్నటువంటి వ్యక్తిని కూడా అలాగే పిలవడం దోషభూయిష్టం అవుతుంది. కాబట్టి పరమాచార్య అని పిలవకూడదు. అందుకే మహాస్వామి అని పిలుస్తారు. మహాస్వామి వారి యొక్క అంతేవాసిత్వం ఉన్నవాళ్ళు, ఆయన యొక్క హృదయం తెలిసున్న వాళ్ళు, ఈ మఠ సాంప్రదాయాల గురించి ఉండేటటువంటి సున్నితమైన తేడాలు పట్టుకోగలిగినటువంటి వాళ్ళు ఆయన గురించి వ్యవహరించేటప్పుడు పరమాచార్య స్వామి వారు అనరు, మహాస్వామి అంటారు. అంటే తెలియక పొరపాటున లేదా ఆ గౌరవంతో అలవాటైపోయి ప్రియవా ప్రియవా అంటుంటారు తమిళంలో. అది సంస్కృతం దగ్గరికి వచ్చేటప్పటికి పరమాచార్య స్వామి వారు అన్నంత మాత్రం చేత దోషం లేదు. కానీ మఠ సంప్రదాయాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు మాత్రం యథార్థంగా ఆయన్ని సంబోధించవలసి వస్తే మహాస్వామి వారని చెప్పి అనాలి, మహాస్వామి అనాలి తప్ప అదే పనిగా పని మాటలు పరమాచార్య అన్న నామంతో వ్యవహరించకూడదు.